పిసిసి చీఫ్ షర్మిలతో పాటు ఒక వ్యూహకర్త ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలకు సంబంధించి, అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి పార్టీకి ఈ మధ్యన ఒక వ్యూహకర్తను అయితే పెట్టుకుంటున్నారు. ఈ ఐప్యాక్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కానీ, మొన్న బీహార్లో కానీ ప్రశాంత్ కిషోర్ పనిచేయడం, ఆ తర్వాత పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీకి పనిచేయడం, ఇలాగ వరుసగా వీళ్ళందరూ ఇలాగా పనిచేసి వ్యూహకర్త అక్కడ ఆ రాష్ట్రంలో ఏమేం చెయ్యాలి, ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, ఓట్ల సమీకరణ ఎలా చేయాలి, ఇవన్నీ ఓట్ల సేకరణ ఎలా చేయాలి, వాళ్ళు కొన్ని కొన్ని ఏం చేయాలి, ఎలా మీటింగ్లు పెట్టాలి, ఇవన్నీ అవి పార్టీలు అనుసరిస్తున్నాయి ఇప్పుడు. అలాగే వ్యూహకర్తలు ఒక్కొక్కసారి ఫెయిల్ అవుతూ ఉంటే మళ్ళీ ఇంకో వ్యూహకర్తను తెచ్చుకుంటూ ఉంటారు. ఇంతకుముందు పార్టీలో సీనియర్లు చేసేవాళ్ళు ఈ పని, ఇప్పుడు అందరూ యంగ్స్టర్స్ కాబట్టి ప్రజల నాడి తెలుసుకునే అంత ఖాళీ కూడా పార్టీలో ఉన్న నాయకులకి కార్యకర్తలకి ఉండట్లేదు కాబట్టి వ్యూహకర్తల మీద డిపెండ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఖుర్షీద్ హుస్సేన్ అనే ఒక వ్యూహకర్తను సిద్ధం చేశారట. దాదాపు ఒక 10 కీలక సూచనలు అయితే చేశారట. ఏమేం చెయ్యాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి పార్టీని అనేది. దాంట్లో భాగంగానే ఎక్కడెక్కడ సమావేశాలు పెట్టాలి, ఎవరెవరిని తీసుకురావాలి, ప్రియాంక గాంధీని తీసుకొచ్చి ఒక మీటింగు, రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టాలి. అలాగే పక్కనే సీఎం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు, ఆయన కూడా వాడుకోవాలి, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తే, ఆయన కూడా తీసుకొచ్చి ఇక్కడ చెప్పించాలి. ఇలాగంటే కాంగ్రెస్ ఎక్కడైతే అధికారంలో ఉందో అక్కడున్న అధికార పార్టీ నాయకుల్ని ఎక్కడైతే అధికారం లేదో అక్కడ వాడే విధానం, అది కూడా ఈ వ్యూహకర్తలతో. అలాగే ఎప్పుడెప్పుడు మీటింగ్లు పెట్టాలి, ఎప్పుడు ప్రజల్లో ఉండాలి, ఇలాగ. వాస్తవానికి దాదాపు ఇన్నాళ్ళు అయింది, ఏడాది దాటిపోయింది అనుకుంటా. ఈమె కూడా ఆంధ్రప్రదేశ్లో పిసిసి చీఫ్ అయ్యి ఏడాది దాటిపోయింది, ఏడాది పైగా అయిపోయింది కదా ఎన్నికలకు ముందే కదా. ఇప్పుడు వరకు కాంగ్రెస్ కోసం ఏం చేశారు, ఎంతవరకు అభివృద్ధి చేశారంటే ఏమీ లేదు. ఈ నేపథ్యంలో మొన్నే ఒక కమిటీ కూడా వేశారు, పొలిటికల్ అఫైర్స్ కమిటీ. అందులో 24 మందిని ఎంతమందిని పెట్టారు. దానికి తోడు ఇప్పుడు మళ్ళీ ఈ ఒక వ్యూహకర్తను కూడా ఇచ్చారు. ఆయన ఆలోచనలకు అనుగుణంగా పార్టీని ముందుకు తీసుకెళ్ళి ఏపీలో డెవలప్ అవ్వాలి ఆ కాంగ్రెస్ పార్టీ అనే ఆలోచన అయితే చేస్తున్నారట. మరి ఎంతవరకు ఇందులో షర్మిల గారు సక్సెస్ అవుతారని చూడాలి.